హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? Very very good morning. పొద్దుగాల 5 గంటలకు లేచినాము. బయట మా అమ్మాయి పని చేస్తుంది. మా మన్మరాలు నిన్న మన చేనుకాడ చేసేసి వచ్చినావు కదమ్మా, నేను చేసుకుంటాను అని అంటుంది. ఈ మా అమ్మాయి వాళ్ళ బాబు, మా మన్మడు. మీకు చెప్పనే లేదు కదా, నాకు 5 మంది పిల్లలు, అందులో 2 కొడుకులు, 3 బిడ్డలు. ఇదంతా బోనాల పండుగ ఉంది ఈరోజు. ఎలా గుడి బోనాల పండుగనంట, బోనం కోసం వచ్చినాము. రామ రామ అని తలిగింది. ఇంకా బిడ్డనిచ్చినప్పుడు తప్పదు కదా, పోవాలి, చేయాలి. బోనం కోసం నిన్న రోజు కుండలలో వేయాలంటే ఇదవుతుందని నిన్న వస్తా వస్తా ఈ సర్వ తీసుకొని వచ్చిన, రాగి సర్వ. ఈ 1000 రూపాయలు దీనికి. బోనం ఎలా బోనం చేస్తుంది ఈరోజు మా బిడ్డ. ఇక్కడ శ్రీకృష్ణుడు పాలు పెట్టుకున్నారు. ఇక ఫోటోలు ఇవన్నీ మా మన్మరాలు, మా మన్మడు, మా మన్మరాలు, మా బిడ్డ, మా అల్లుడు. మా అల్లునికి ఫోటోగ్రాఫ్ అవి అవి అంటే ఇష్టము. ఫోటోలు ఫ్రేమ్లు అన్నీ కట్టేయడం అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టము. ఆయన శివమాల వేసిండు, స్వామి అయిండు, ఆయన స్వామి అయిండు. రేపు ఇడుముడి పట్టుకొని శ్రీశైలం వెళ్తారు అందరూ స్వాములంతా. ఏమో మన్మరాలు. ఇంకో బిడ్డ నాగర్కర్నూలు ఇచ్చిన, ఆమెకు 3 కొడుకులు, ఆమె దగ్గరికి పోవాలి. ఓ బిడ్డని హైదరాబాద్ ఇచ్చిన, ఆమె దగ్గరికి పోవాలి. కోడలు ఇంటికాడ ఉంది, వాళ్ళ మామయ్యకు వాళ్ళందరికీ వంటకు ఇబ్బంది అవుతుందని ఇంటికాడనే ఉంది, రాలేకపోయింది. సరేనా మరి, ఓకే మరి, బాయ్. ఏమన్నా నేను పెద్ద చదువుకోలే దోస్తులు, ఏదన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. వ్యవసాయం చేసుకుంటాము, చిన్న వ్యవసాయం, వ్యవసాయం చేసుకుంటాం ఏదో కొద్దిగా పిల్లల్ని అయితే ఇంటి వాళ్ళని చేసిన మొత్తములా ఇంకా అంతే. ఇంక మీదేమైనా ఉంటే చెప్పండి. నా ఆపతి సాపతి అన్నీ మీరే నాకే దోస్తులు. నేను మీకు ఒక అమ్మనో చెల్లెలో అక్కనో అనుకొని నన్ను సహకరిస్తుంటూ నన్ను ఫాలో. ఇట్లా వేస్తాం ఎల్లమ్మ బోనం అని.
షాప్ ఉంది కదా.
ఏలూరు కాకినాడ ఫస్ట్ ఏలూరు అన్లోడ్ చేసుకోవాలి.
ఉన్నవాళ్ళు బోనాలు లోపలికి రావడం టైం ఆసన్నమైనది. ఖాళీగా ఉన్న వాళ్ళంతా బయటకు వెళ్ళి బోనాలు అన్ని తొందరగా తొందరగా నింపుకుంటారు.